మేము ఈ మధ్య సాయంత్రం అయ్యిందంటే ఇంకా మ్యాంగోస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ నేను లాస్ట్ ఇయర్ కాకుండా ఒక కపుల్ ఇయర్స్ బ్యాక్ నేను మ్యాంగోస్ ఆర్డర్ చేసుకున్నాను. బంగినపల్లి మ్యాంగోస్ ఫిఫ్టీ డాలర్స్కి మనకి ఒక సిక్స్ సెవెన్ వస్తాయన్నమాట. సో ఈసారి నేను ఇండియన్ స్టోర్ మాకు త్రివేణి కాంకర్డ్లో త్రివేణి ఉంటుంది దగ్గరలో, అక్కడికి వెళ్ళినప్పుడు నైన్ డాలర్స్కి ఒక బాక్స్ that twelve వస్తున్నాయి ఆ ప్యాక్లో. అసలు ఫస్ట్ ఎలా ఉంటాయో ఆర్డర్ తీసుకున్న కొనుక్కున్నాం అనమాట. ఆ రోజు ఒక బాక్స్ చూసి తర్వాత మళ్ళీ నచ్చితే తీసుకోవచ్చులే అనేసి. అసలు ఎంత తీయగా ఉన్నాయో అంటే, అండ్ రసాలు అంటారు కదా, రసాల్లాగా ఉన్నాయి. స్వీట్ అయితే అసలుకి ఇంకా వేరే లెవెల్ అనమాట. అసలు మీరు disappoint అవ్వరు. మీరు కూడా షార్లెట్లో కాంకర్డ్లో దగ్గరలో ఉంటే ఖచ్చితంగా త్రివేణికి వెళ్ళి కొనుక్కోండి. వీటిని Mingolo mangoes అంటారంట. నేనేంటంటే ఎప్పుడూ త్రివేణికి కాల్ చేసి ఉన్నాయి అంటే ఇమీడియట్గా వెళ్ళేదాన్ని, ఎందుకంటే ఇవి చాలా త్వరగా క్విక్గా అయిపోతున్నాయి. ఇది స్టార్టింగ్లో నేను కొన్నప్పుడు నైన్ డాలర్స్ అండి. ఒక త్రీ వీక్స్ తర్వాత దీన్ని సిక్స్టీన్ డాలర్స్ చేశారు. But sixteen dollars box twelve వస్తున్నాయి పీసెస్. అది చాలా రీజనబుల్ అనిపించింది నాకు మిగతా వాటితో కంపేర్ చేస్తే. మీరు అయితే అస్సలు disappoint అవ్వరండి ఈ మ్యాంగోస్ కొన్న తర్వాత. మీరు కూడా కాల్ చేసి ఉంటే ఇమీడియట్గా వెళ్ళి తెచ్చుకోండి. మేము రీసెంట్గా తెచ్చుకున్నవి ఏంటంటే అన్నీ గ్రీన్ కలర్లో ఉన్నాయి. బట్ అయినా కూడా మేము టూ బాక్సెస్ తెచ్చుకున్నాము. ఒక టూ డేస్లో అన్నీ పండిపోయాయి. మేము ఇలా ఇక్కడ అవెన్లో పెట్టాము, కొంచెం డార్క్గా అలా ఉంటుంది కదా, సో ఇమీడియట్గా పండిపోయాయి అన్నమాట. సో మీరు కూడా ఒకవేళ మీకు కాంకర్డ్ సారీ త్రివేణికి ఫోన్ చేసినప్పుడు వాళ్ళు అవైలబుల్గా ఉన్నాయి అంటే మీరు కూడా వెళ్ళి తెచ్చు.